ఉపసంఘాన్ని ఏర్పాటు చేశాం, మీరు చక్కగా మంత్రివర్గ ఉపసంఘంతో మాట్లాడండి అంటారు, కానీ వాళ్ళు ఎవరు కనిపించరు మనకి. రెండవది, నిరంతరం ఉపాధ్యాయుల మీద అనేక రకాలైన యాప్లు కానివ్వండి, అపారని కానీ, టిస్ అని కానీ, ప్రతిదీ కూడా ఏ రోజు కూడా ఈ రోజు ప్రశాంతంగా పాఠాలు చెప్పుకొని బయటికి వచ్చాను అనే ఉపాధ్యాయుడు మనకి కనిపించట్లేదు. కాబట్టి ఈ యొక్క బోధనేతర పనుల్ని ఉపాధ్యాయుల నుంచి తీసివేసి బోధించడానికే అవకాశం ఉండే విధంగా ప్రణాళిక రూపొందించాలి అని చెప్పి మరి మన విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మొన్న ఎడ్యుకేషన్ దాని మీద పెట్టిన సమావేశంలో దాదాపు ఇరవై తొమ్మిది సమస్యల మీద రిప్రజెంటేషన్స్ ఇచ్చిన ఏకైక సంఘం ఎస్టీయూనే. మిగతా వాళ్ళు ఏదో ఒకటి రెండు అంశాలని టచ్ చేశారు తప్ప మనం ఎదుర్కొంటున్న ఇరవై తొమ్మిది రకాల సమస్యల్ని, ఒక్కొక్క సమస్యని మళ్ళీ పరిష్కార మార్గాలను కూడా ఏదో ఒక ప్రాతినిధ్యం ఇచ్చేసి మీరే పరిష్కరించండి అనకుండా దానిని ఆ సమస్యని పరిష్కరించడానికి, అధిగమించడానికి పరిష్కారాలను కూడా సూచించిన ఏకైక సంఘం ఎస్టీయు అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించి మరి ఇంత ఘనంగా మధ్యంతర కౌన్సిల్ ఏర్పాటు చేసిన బాధ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎస్టీయు.
ఈనాటి మన బాపట్ల జిల్లా మధ్యంతర కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షులు సోదరులు బడుగు శ్రీనివాస్ గారికి, ప్రధాన కార్యదర్శి అమర్నాథ్ గారికి, ఆర్థిక కార్యదర్శి బొంత వెంకటేశ్వర గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథి మన రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి కే కే కె కోటేశ్వరరావు గారికి, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు రామచంద్రయ్య గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏఏకే జిలానీ గారికి, రాష్ట్ర ఆర్థిక కమిటీ మెంబరు ప్రభాకర్ గారికి, అలానే మరి రాష్ట్ర కన్వీనర్ ఉదయ్ ఉదయ్ భాస్కర్ గారు ఇప్పుడే నాకు ఇప్పుడే ఉదయ్ శంకర్ ఇప్పుడే అన్నారు, ఇప్పుడు కాదు నాలుగు నెలల క్రితం ఉదయ్ శంకర్ గారు మెంబరు కాబట్టి ఉదయ్ శంకర్ గారికి, అలానే మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రస్తుత రాష్ట్ర కౌన్సిలరు ఆయనకి ఏ బాధ్యత అప్పచెప్పినా తన బాధ్యతని కర్తవ్యంగా నిర్వహిస్తున్న నరసింహరావు గారికి, అలానే జిల్లా గౌరవ అధ్యక్షులు చందు వెంకటేశ్వర గారికి, అలానే మరి హాజరైన మిత్రులందరికీ ఇక్కడ నూరు భాష మన సుబాని దగ్గర నుండి లాస్ట్ అక్కడ ఇప్పుడున్నాడు ఉదయ్ భాస్కర్, అందరికీ పేరు పేరు నమస్కారం. బాగా ఆకలి, లోపల ఆకలి మంటలు ఉన్నాయి, వీళ్ళకి మైక్ ఇచ్చారు ఏందని మీరు పాపం చాలా బాధపడుతూ ఉండొచ్చు. చెప్పిన అంశాలు కాకుండా మీకు స్పష్టమైన అంశాల్లో స్పష్టంగా మీకు క్లుప్తంగా తెలియజేస్తానని తెలియజేస్తున్నాం. మిత్రులారా, మనం తప్పనిసరిగా నిర్మాణం మీద దృష్టి పెట్టాలి. ముందు కాసింబి గారికి ప్రత్యేక అభినందనలు. అమ్మాయి కూడా మనం తెలియజేయాలి, నిబంధనావళి ప్రకారం ఈ కౌన్సిల్కి వచ్చేది ఓన్లీ కౌన్సిల్ సభ్యులేనమ్మా. కౌన్సిల్ సభ్యులు అంటే మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జిల్లా కౌన్సిల్ మెంబర్లు, జిల్లా కార్యవర్గం కూడా రావటం, మండల కార్యవర్గం కూడా రావడానికి లేదు. జిల్లా కార్యవర్గం, రాష్ట్ర కౌన్సిలర్స్ మొత్తం మొత్తం కలిపి కూడా అరవై మంది. ఈ అరవై మందినే ఈ మీటింగ్కి అలౌ చేస్తారు. మనం పెద్ద మీటింగ్ పెట్టుకొని అందరిని రప్పించి అందరం చేయాలంటే జిల్లా విద్యా సదస్సు పెట్టుకొని మార్నింగ్ సెక్షన్ మొత్తం విద్యా సదస్సు నిర్వహించి ఆ విద్యా సదస్సు అనంతరం జిల్లా కౌన్సిల్ పెట్టుకోవాలి. మన నిబంధనావళి ప్రకారం మీకు మేము చెప్పాలి. అటువంటి ఇవన్నీ చెప్పాలనగానే మీరు మాట్లాడగానే చెప్పాను అధ్యక్ష ప్రధాన కార్యదర్శికి, మీరు ఇమీడియట్గా మరి ఉద్యమ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయాలి, ఏరియా మీటింగులు పెట్టాలి, మండల కార్యవర్గాలు పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకుంటేనే నిర్మాణ పరంగా బాగా డెవలప్ అవుతామని కూడా తెలియజేశాను. తప్పనిసరిగా ఆ బంధాలు వెళ్దామని తెలియజేస్తున్నాం. నిర్మాణ పరంగా ఉన్నంత వరకు బలీయంగా ఉన్నారు. మరి ప్రకాశం జిల్లా మా ప్రభాకర్ గారు, యేసురత్న గారు, మరి కోటేశ్వరరావు సాయం, మా అందరి సహాయ సహకారాలు ఉంటాయి. బల్లికురవ, యద్దనపూడి ఇంత ముందు ఉన్నాయి. అలానే చాలా మండలాలు బలంగా ఉన్నాయి. వాటన్నింటి మీదుగా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. ఇక మనం రేపల్లి ఏరియా నాంచారయ్య అన్న ఉన్నాడు. నాంచారయ్య అన్న ఆ రేపల్లి ఏరియాలో గౌరీశంకర్ గారిని కలుపుకోండి. చెరుకుపల్లి ఏరియా వెళ్తే ఎంఆర్కే గారిని కలుపుకోండి. మన సీనియర్ నాయకులు మన సంఘంలో బాగా కష్టపడి పనిచేశారు. వాళ్ళు కనుక వాళ్ళ సహకారం మనకు అందిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. తప్పనిసరిగా వాళ్ళతో తీసుకొని రేపల్లెను భట్టిప్రోలు రాలేదని తెలియజేశారు. తప్పనిసరిగా తర్వాత ప్రధాన కార్యదర్శి నివేదిక, ఆర్థిక కార్యదర్శి నివేదిక బాగుంది, ఇంకా విపులంగా ఇస్తే బాగుంటుంది. ఆ విధంగా ఇవ్వాలని ఆకాంక్షిస్తున్నా. తప్పనిసరిగా నెక్స్ట్ టైంకి ఇస్తారని అనుకుంటున్నా. తప్పనిసరిగా ఆ విధంగా వెళ్ళాలి. ప్రత్యేకించి ఉపాధ్యాయ వాళ్ళు కూడా ముందుకెళ్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. దాన్ని ప్రతి స్కూల్ కూడా అందించాలని తెలియజేస్తున్నా. ఇక మనం ప్రధాన అంశాలు, మన ముందున్న అంశాలు ఇప్పటికి ఇద్దరు వక్తలు చెప్పారు. మళ్ళీ చెప్పిందే చెప్పకుండా చెప్పిన అంశాల్లో మీకు ఎంతవరకు స్పష్టత ఉంది, ఎంతవరకు వెళ్ళాలి, ఏం చేయాలనేది అంతనే మీకు స్పష్టంగా తెలియజేస్తా. ఇప్పుడు బదిలీల చట్టం వస్తుంది. ఆ చట్టం ఏం చెప్తుందంటే మన వాళ్ళందరూ కోరిక ఏంటంటే గతంలో అకాడమిక్ ఇయర్ కలిపారు కాబట్టి ఇప్పుడు రెండు వేల పదిహేడు కలిపితే పలుకు వస్తాయని చాలా మంది ఫోన్లు పోసి ఫోన్లు చేసి ఉపాధ్యాయ సంఘ నాయకుల్ని. అట్లా కాదు, బదిలీల చట్టం అంటే ఆల్రెడీ కర్ణాటక రాష్ట్రంలో ఇప్పుడు అమలు అవుతుంది. ఇంకా అన్ని రాష్ట్రాలు కూడా ఆ దశలో వెళ్తుంది. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ ఉంది. దానిలో కట్ ఆఫ్ డేట్ ఉంటుంది.
మే ముప్పై ఒకటి అంటే మే ముప్పై ఒకటే కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. జీరో సర్వీస్ ఉండదు, టూ ఇయర్స్ ఉంటుంది minimum, two years eight years. ఇక మే ముప్పై ఒకటి వరకు ఎంతమంది ఉంటే అంతమంది వరకే వస్తుంది. కాబట్టి ఆ చట్టం అదే అమలు చేస్తుంది. దానిలో ఆ చట్టాన్ని ఆల్రెడీ దగ్గర దగ్గర అయిపోయింది. రేపు మూడో తారీఖు సెక్రటరీ గారు, మినిస్టర్ గారు ఆమోదించి మనకు డ్రాఫ్ట్ రూపంలో ఇస్తారు. ఆ ఇచ్చిన డ్రాఫ్ట్ని ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే మన రాష్ట్ర సంఘం, మన జిల్లా శాఖలు ఆ విధంగా దానికి ప్రతిపాదనలు ఇవ్వమని వాళ్ళు కోరుతారు. కోరిన తర్వాత ఫైనల్గా ఓ చట్టం ఆటోమేటిక్గా దాన్ని ఇచ్చేస్తారు. కాబట్టి ప్రతి సంవత్సరం బదిలీలు ఉంటాయి, ప్రతి సంవత్సరం మనకు బదిలీలు ఉంటాయి. కాబట్టి ఆ బదిలీలు ఆ దాని ప్రకారం జరుగుతాయి. కాబట్టి మనం దానికి ఇంకా ఈ సంవత్సరం నుండి ఎఫెక్ట్ అవుతాం. దాన్ని మన సంఘం ఏం చెబుతుందంటే, మేము దానికి చెప్పాల్సిన భాష్యం మన సంఘమే చెబుతుంది. ఎప్పుడు జూను జూలైలో కనుక మీరు కొత్త వాళ్ళు వెళ్తే, కొత్త ముఖాలు వెళ్తే లోపల నుండి ఎన్రోల్మెంట్ రాదు. ఒక హై స్కూల్ హెచ్ఎమ్, ఒక ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎమ్ ఆ స్కూల్లో స్థిరపరిచేస్తారు కనుక వాళ్ళు కనుక వస్తే బాగుంటుంది అని చెప్తే దాన్ని ఇంకా పునః పరిశీలించలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పుడైనా ఆగస్టు ముప్పై ఒకటి కనుక అలా కట్ ఆఫ్ డేట్ పెడితే ఈ మూడు నెలలు ఆ హెచ్ఎం కనుక ఆ స్కూల్లో ఉంటే ఎన్రోల్మెంట్ పెరగటానికి ప్రధాన సూక్ష్మంగా కనపడుతుంది అనేది ఒక ప్రధానమైన అంశం. దాన్ని కూడా తీసుకొని మరి మార్పు చేస్తారా చేయరా, ఎప్పుడు మే నెలలోనే జరగాలనే సిద్ధాంతం అయితే లేదు. ఈ తర్వాత మనందరం కోరుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వం కూడా వచ్చిన ఇప్పుడు ప్రభుత్వం ఏమని చెబుతుందంటే, నేను నూట పదిహేడు జీవో రద్దు ఎవరు రద్దు చేయలేరు. అయ్యి మనల్ని ఈవెన్ ఇక్కడ ఉన్న ఎవరిని సీఎం పదవిలో కూర్చోబెట్టినా, విద్యాశాఖ మంత్రి పదవిలో కూర్చోబెట్టినా రద్దు చేయలేరు. అది నూతన విద్యా విధానానికి ప్రపంచ బ్యాంకుకి లింక్ అయిన చట్టం కాబట్టి దాన్ని అమెండ్మెంట్స్ ఇస్తానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఆ అడుగులో అడుగులో దీనిలో మూడు నాలుగు ఐదు తరగతులను వెనక తీసుకొస్తాను. మూడు నాలుగు ఐదు తరగతులు వెనక తీసుకొస్తే హై స్కూల్లో బోత్ మీడియాస్ ఉండవు. ఇప్పుడున్న స్కూల్ అసిస్టెంట్లు మొత్తం ఏం కావాలి? స్కూల్ అసిస్టెంట్ మొత్తం పోరు కాబట్టి ఈ సంవత్సరం మూడో తరగతి వెనక్కిచ్చి, నెక్స్ట్ నాలుగో తరగతి ఇచ్చి, ఆ పై సంవత్సరం ఐదో తరగతి ఇచ్చి గ్రాడ్యువల్గా రిటైర్డ్ అయిన వాళ్ళ పోస్టులు మొత్తం సర్దుబాటు అవుతుంది. అది ఒక అంశం. అక్కడ ప్లస్ టూని రద్దు చేస్తాం. ప్లస్ టూని రద్దు చేసి ఏం చేస్తున్నాడు? కాంట్రాక్ట్ లెక్చరర్స్ నియమిస్తాడంట. అక్కడ ప్లస్ టూ వాళ్ళు రావాలి, ఇక్కడ ఎక్సెస్ వాళ్ళు కావాలి. ఇక ప్రమోషన్లు వచ్చే పరిస్థితులే లేవు, ప్రమోషన్ రావు, ఎస్జిటీలు కూడా సర్ప్లస్ అవుతారు. ఇప్పుడు బాపట్లోనే నాలుగు వందలు ఉంటే గుంటూరులో ఎంత ఉండాలి? పన్నెండు. మన ఉమ్మడి జిల్లాలోనే మినిమం ఉమ్మడి జిల్లా మొత్తం తీసుకుంటే వెయ్యి మంది ఎస్జిటీలు ఎక్సెస్ ఉంటారు.
ఆ లెక్క ప్రకారం స్కూల్ అసిస్టెంట్లు తీసుకుంటే మరొక వెయ్యి మంది వస్తారు. ఈ విధంగా ఎక్కడికి వెళ్తామో తెలియదు కాబట్టి నూట పదిహేడు జీవో రద్దు అవుతుందని ఎవరు అనుకోవద్దు. ఓన్లీ అమెండ్మెంట్ ద్వారానే మూడు నాలుగు ఐదు తరగతులు రేపు మూడో తారీఖు డ్రాఫ్ట్ ఇస్తారు. ఆ డ్రాఫ్ట్ ప్రకారం మన విద్యాశాఖ అధికారులు అందరూ ఆర్జేడీ, డిఈఓ, డిప్యూటీ DO, ఎంఈఓలు మనం అందరం కూడా ఎక్సర్సైజ్ చేస్తాం. ఎక్సర్సైజులు చేసిన తర్వాత ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎన్ని పోస్టులు పోవాలి, ఏ విధంగా ఉండాలి అనేది ఆల్ఫాబెటికల్గా తీసి అప్పుడు సర్దుబాటు ప్రక్రియని చేసిన తర్వాత ఈ ట్రాన్స్ఫర్స్ యాక్ట్ అన్నీ అమలు అవుతుంది. కాబట్టి ఎన్ని ఉంటాయి, ఎన్ని పోతాయి, ఎన్ని ఏంటి అనేది స్పష్టంగా నూట పదిహేడు మనకి ద్వారా వెంటనే వచ్చేస్తుందని ఎవరు ఆశపడే పరిస్థితి కూడా లేదని మిత్రులందరికీ తెలియజేస్తున్న మిత్రులారా, ప్రభుత్వం ఆలోచన అది. మన సంఘాలు మన సంఘాలు రాతపూర్వకంగా చేస్తున్నాయి, మనం అన్ని చేస్తున్నాం, అందులో ప్రథమంగా మన సంఘం ఉన్నాం. కానీ ప్రభుత్వం ఆ వరల్డ్ బ్యాంక్ నిబంధనలకి కట్టుబడి ముందుకెళ్లే పరిస్థితిలో లేదు. కాబట్టి ఆ పరిస్థితిలో ఉన్నాం. ఇక యాప్లు ఉన్నాయి. ఆయన ఒక ఏ యాప్ రద్దు చేశాడు, టాయిలెట్స్ ఫోటోలు తీయటం, కానీ రోజు ఇన్స్పెక్షన్ ఫామ్ పెట్టాలి. ఇంకా యాప్లు పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ఎస్సీ వర్గీకరణ ముందు ఓకే వెంటనే పంపాలి. ఇప్పుడు పంపిన లిస్టులో ఎంతమంది స్కూళ్ళు ఉంటాయి, పంపిన లిస్టు ఎంత కావాలి, ఒకటి ఆన్లైన్ పెట్టాలి, ఒకటి హార్డ్ కాపీ కావాలి. అంతకుముందు టిస్సు, ఇప్పుడు టిస్సు మళ్ళీ రేపు ముప్పై ఒకటి లోపు, మొన్నటి వరకు అప్పారు, ఇప్పుడు ఎంత ఎంటబడ్డా అప్పారు హండ్రెడ్ పర్సెంట్ అయిందా, జీపీఎస్ అయిందా, ఏది కావు. వాళ్ళు అంత హడావుడి చేసి ఇప్పుడు శిక్షణా తరగతులు అని పెట్టారు. ఓ పక్క టిఎల్ఎన్, ఓ పక్క లీడర్షిప్, ఓ పక్క ఎస్ఎల్ఎన్ ప్రోగ్రామ్, ఎన్ని రకాల ఉపాధ్యాయులకి శిక్షణ అశిక్షణతో ఈరోజు డిసెంబర్ నెలలో ఉపాధ్యాయుడు సెలవు పెట్టుకోవాలంటే లోకల్ వాళ్ళే ఈ వాళ్ళే ఏది లేని పరిస్థితి మన మీద ఏర్పడింది. ఈ ఒత్తిడి ఎప్పుడు తగ్గుతుంది? నేను తగ్గిస్తానన్నాడు, తగ్గించడానికి వరల్డ్ బ్యాంక్ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ఉంది. ఇది మనకున్న స్పష్టం. యాప్లు తగ్గించరు, ఇంకా యాప్లు పెరుగుతాయి తప్ప ఇంకా యాప్లు తగ్గి తగ్గించే పరిస్థితి కూడా లేదు. ఈ ప్రభుత్వం మన మీద చేసే పనికి మాలినది ఏంటంటే సిలబస్ పెరిగింది. సిలబస్ తెలుగు హిందీ తగ్గించారు. సోషల్లో సోషల్ చెప్పే టీచర్లు అందరూ అసలు ఏది ఈ డిగ్రీలో ఉన్న సిలబస్ సిలబస్ తెచ్చిపెట్టాడు. ఇక సిలబస్లో పాస్ అవుతారా లేదా? మంచి ఐక్యూ ఉన్న టీచర్ కనుక క్వశ్చన్ పేపర్ ఇస్తే, కోటేశ్వరం లాంటి వాడు ఇస్తే అందరూ సోషల్లోనే తప్పిపోతారు. నాకైతే అర్థమైపోయింది సోషల్ బుక్ మొత్తం చదివితే ఆ పరిస్థితి వచ్చింది. మొత్తం సిలబస్ మొత్తం కొంతవరకు తగ్గించి కొంతవరకే ఎగ్జామ్ పేపర్లు పెట్టాల్సిన పని ఉంది. ఈ విద్యారంగం బాగుపడుతుందని ఆలోచించాం. అందులో ఎవరు ఎవరో ఒక సాదా సీదా మంత్రి మనకు వస్తే బాగుండేది. ముఖ్యమంత్రి కొడుకు, కాబోయే ముఖ్యమంత్రి, అన్ని ఓ పక్క పార్టీ పక్కాలు, ఓ పక్క పెద్ద మన విద్యాశాఖ పెద్దదైతే మళ్ళా ఇంకో శాఖ పెద్దది, దాంతోపాటు అన్నీ ఈయనే చక్కబెట్టేది, ప్రతి శాఖ ఈయనే చక్కబెట్టేది, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ ఈయనే. కాబట్టి మన విద్యాశాఖ బాగుపడుతుంది అనుకునేది అపోహగా అయిపోయింది, ఇంకా జరగని పని. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో విద్యాశాఖ ఉన్న పరిస్థితులన్నింటినీ బేరీ చేసుకొని ఒక కరపత్రం వేసి ఎస్టీయూగా ఏం చేయాలి, ఏ దిశగా రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళాలనేది ముందుకు తీసుకెళ్తే మన తీర్మానాల్లో కూడా మొత్తం రాసుకొని రాష్ట్ర సంఘానికి తెలియజేస్తే రాష్ట్ర సంఘం మన ప్రతిపాదనలు కూడా తెలియజేస్తుంది. అట్లానే జేఎల్ పదోన్నతులు, అసలు ఎస్జిటిగా గారు ముప్పై సంవత్సరాలు లేవు, ఈ స్కూల్ అసిస్టెంట్గా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు చేసాం. J L two twenty three G O రద్దు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. దాన్ని పునరుద్ధరించడం కోసం ప్రయత్నించి ప్రతి దానిలో thirty percent promotion thirty thirty ఇచ్చుకుంటూ పోతే ఎవ్రీ మంత్ ప్రమోషన్ కూడా ఎత్తేసాం. రా మహానుభావుడు ఆయన ఏం చేశాడో ఆయన బాటలోనే ఈయన కూడా నడుస్తున్నాడు. ప్రతి నెల మరి పదోన్నతులు ఇవ్వాలి. ఇప్పుడు పదోన్నతులు ఇస్తే అక్కడ ఏం చేయాలో తెలుసు. ఏంటంటే నిర్వీర్యం చేసిపోయాడు. ఏంటంటే మరి ఇప్పుడు కొత్త పోస్టులు ఇవ్వాలని ప్రతిపాదన పెట్టారు, ఎక్కడ పోస్ట్ ఉందో తెలియదు. మున్సిపల్ ఉన్నంత వరకు ప్రమోషన్లు ఇచ్చారు, ఇంకా ఇంకా తలాంటి స్నానం చేశారు. ఒక్క మున్సిపల్ శాఖనే మొన్నటి వరకు ఏదో ఎంటబడి ఎంటబడి ఇంకా దానిలో గురుకులాలు ఉన్నాయి, మోడల్ స్కూళ్ళు ఉన్నాయి, మన వింగులు చాలా ఉన్నాయి. దీనికి అది అన్ని వైపులా ప్రత్యేకించి పనిచేస్తున్నాం. ఇక సీఎం గారు మన రాష్ట్ర సంఘమే కాదు, ఏ సంఘానికి కూడా ఎవరికి అసలు కలవటానికి లేదు. కలవటానికి ఎట్లా గట్లా కలిశాడు ఒక J A C chairman and A P N G Os president. ఏం మాట్లాడకుండా బొక్కే ఇచ్చేయమన్నారు. ఇప్పుడున్న డిఏ పెండింగ్ డిఏ లేనిది మన దసరా పోయింది, దీపావళి పోయింది, జనవరి ముప్పై ఒకటి జనవరి ఒకటి వస్తుంది, జనవరి ఒకటి పోయింది, రేపు దసరా సంక్రాంతి పోయింది. మన ఇంక మనం ఎప్పుడు మన పెద్ద సంఘాలు జేఏసీ సంఘాలు అట్ట కూర్చుంటే మనం ఏం చేయాలి? అందుకనే మన రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శితో మాట్లాడాం, ఫ్యాప్టో చైర్మన్ ఉన్నాం, ఉపాధ్యాయ సంఘాలతో ఉద్యమం చేపట్టాలి. అప్పుడు కూడా మనం పిఆర్సీ అస్పష్టంగా ఇస్తుంటే మీ సంగతి ఏం తెలుసుకుంటామని ఫ్యాప్టో పక్షాన్ని ఇచ్చాం. దిగొచ్చి కొంతవరకన్నా జరిగింది. ఇప్పుడు ఆయన ఒక ఆయన నియమించాడు పాత ప్రభుత్వం. ఆయన ఆయన కాలం అయితే బాగుండేది, ఈయనైతే బాగుంటుందని ఆయన రాలా. మరి పిఆర్సీ చైర్మన్ ఆర్థిక పరమైన అంశమే లేదు. ఒక చైర్మన్ని సభ్యుల్ని నియమిస్తే ఒక సంవత్సర కాలం పట్టింది ఆయన అన్ని డిపార్ట్మెంట్లు అన్ని వేసుకొని. మరి ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది.
ఇంక మరి నెక్స్ట్ పరిస్థితి ఏంటి? పిఆర్సీ కమిటీనే నియమించే పరిస్థితిలో లేదు. ఇక పిఆర్సీ కమిటీ నియమించకపోగా డిఏలు కానీ ఐఆర్ ఊసే లేదు. పక్కనున్న తెలంగాణ రాష్ట్రం డిఏలు అన్ని ఇచ్చేశారు, ఐదు శాతం ఐఆర్ తీసుకుంటున్నారు. మనకంతా ఊరిస్తున్నారు కొంతమంది ఎయిట్ పర్సెంట్ ఐఆర్, ఇవన్నీ లీకులే. అసలు అటువంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడే కోటేశ్వరరావు చెప్పేటప్పుడు నేను మొత్తం టెస్ట్ చేశాను. సిఎఫ్ఎంఎస్కి వెళ్తే ముప్పై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల చిల్లర అంత ఉంది. ఇంక నేను చూడలే. ఇన్ని లక్షలు బకాయిలు, ఏం బకాయిలు? మనకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు, పిఎఫ్, ఏపీజిఎల్ఐ, జిఐఎస్, అలానే ఈఎల్ ఎన్కాష్మెంట్ ఇప్పటికి ముప్పై రెండు వేల కోట్లు ఉన్నాయి. ప్రతి నెల ఎందుకు చెల్లించలేకపోతున్నారు? గత ప్రభుత్వం రెండు నెలలకో మూడు నెలలకో ఒక వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు ఇచ్చింది. ఇప్పుడు ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటి? ఎందుకు ఇవ్వలేరు? ప్రతి నెల నాలుగు వందల యాభై కోట్లు మన డిడక్షన్ వస్తుంది. అన్ని రాజధాని, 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 రాజధాని డెవలప్మెంట్ మనకి కావాలి. మనం ఆ జిల్లాలో ఉన్నాం. రాజధాని రోడ్ల అభివృద్ధి అన్నాడు, ఓకే. మరి మన అభివృద్ధి ఏంటి? ఉన్న బకాయిలు చెల్లించమయ్యా అని రోడ్డు ఎక్కి మొరపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్న కూర్చుంటే మన మొన్న డిసెంబర్ అన్నాడు, మొన్న కూర్చొని మన వాళ్ళు అందరూ చర్చలు జరిపితే ఆ చర్చల్లో స్పష్టంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాతో చెప్పాడు, అన్న ఇప్పుడు ఈలేమో సంక్రాంతి నుండి ప్రారంభిస్తాం, సంక్రాంతి తర్వాత అని చెప్తున్నాడు. ఆయన ఆరు పథకాలు పెట్టాడు. ఆరు పథకాల పెన్షన్ పథకం తప్ప ఈ రోజు కూడా ఒక అడుగు ముందుకెళ్ళా. నాలుగు వందల యాభై కోట్లు మనం వాడుకుంటున్నాడు ప్రతి నెల. మరి మనకి ఇవ్వాల్సిన ముప్పై రెండు వేల ముప్పై ఐదు లక్షల చిల్లర కోట్లు ఈ రోజుకి బకాయి ఉంది. మరి ఇవన్నీ ఎప్పుడు చెల్లించాలి? వెయ్యి మనం లోన్లు పెట్టుకొని క్లోజర్స్ ఇవే, అవి కాకుండా పిఎఫ్ ఏరియర్స్, పిఆర్సీ ఏరియర్స్, డిఏలు, అట్లానే ఐఆర్, ఇవన్నీ చూస్తే మనం ఎక్కడున్నాం? త్రికుంశ సర్పంలో ఉన్నాం. ఈ దీన్ని ఈ నరకము దీని నుండి బయటకు రావాలంటే తప్పనిసరిగా ఉద్యమానికి నాంది పలకాల్సిందే. ప్రభుత్వం ఏదైనా సరే చంద్రబాబు నాయుడు వింటాడు, చర్చిస్తాడు, చెందుతాడు. కానీ ఎక్కడ ఉన్నాం అనేది మనం ఆలోచించి తప్పనిసరిగా ఉద్యమానికి నాంది పలికి ఆ నాంది వల్లనే ముందుకెళ్ళాలి తప్ప ఇంకోటి లేదు. ఇక సిపిఎస్ అంటే ఏ ప్రభుత్వం అయినా సిపిఎస్ మేము రద్దు చేయం. ఎవరి కోసం రద్దు చేస్తారు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రద్దు చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఉన్న రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు రద్దు చేసింది. అందరికీ సమాన సుప్రీంకోర్టు ఏం చెబుతుంది, సమాన వేతనానికి సమాన పెన్షన్ సమానంగా పంచాలంటుంది. మరి పెన్షన్ ఇవ్వకపోతే కుటుంబాలు ఏమవుతుంది? మేడం గారు చెబుతూ మొన్న ఒకరు మొన్న ఒకరు రిటైర్డ్ అయ్యారు, రేపు రిటైర్డ్ అవుతారు. వాళ్ళకి మినిమం పెన్షన్ వస్తే వాళ్ళ కుటుంబం ఎలా సర్వీస్ సాగాలి?
పవన్ కళ్యాణ్ గారు ఒక క్లారిటీ ఇచ్చారు, నేను దాని మీద సమీక్షిస్తాను వస్తాను అన్నాడు. సంవత్సరం అవుతుంది, ఆరు నెలలు అయిపోయి సంవత్సరం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా సమీక్షించాల్సిన బాధ్యత ఉంది. ఈ పిఆర్సీ ఏరియాలు, పిఆర్సీలు, అట్లాగనే ప్రధానమైన ఐఆర్, దీంతో పాటు పి మన సిపిఎస్ విషయం మీద ఈ నాలుగు అంశాలు విద్యాపరమైన అంశాల మీద ఉద్యమానికి సిద్ధం కావాలని, ఆ విధంగా మీరు పిలుపునివ్వాలని రాష్ట్ర సంఘానికి మన జిల్లా శాఖ తీర్మానం ద్వారా పంపాలని, ఈ జిల్లా మధ్యంతర కౌన్సిల్ తీర్మానం ద్వారా పంపాలని కోరుతున్నాం. విద్యాశాఖ మెటీ విద్య మన మన శాఖ మెటీరియల్ వచ్చింది రాష్ట్ర సంఘం నుండి. ఆ మెటీరియల్ ప్రతి స్కూల్కి కనీసం మీరు ఆర్థికంగా ప్రతి విద్యార్థికి పైన పది మంది కన్నా ఇస్తే రొటేషన్ మీద అన్న చదువుకునేటట్టు డబ్బు డోనర్స్ అని పట్టుకొని ప్రతి విద్యార్థికి ఇచ్చేటట్టు ట్రై చేయండి. ఈ సంవత్సరం మొదలు కాబట్టి అది మంచి అభినందన కార్యక్రమం. వాళ్ళు వాళ్ళ రేటుకి మన రేటుకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. నేను మీ అందరికీ గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నాం, మనకు భవనం చాలా ముఖ్యం. ఇప్పుడు ఇది అధ్యాయంలో ఉన్నాం, ఇప్పుడు ఏదో మనకు ఫ్రీగా దొరికింది అంటే అతి తక్కువ. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు ఎమ్మెల్యే గారిని పట్టుకుంటారో, ఇక్కడ అక్కడ ఎల్వి రామరెడ్డి రాష్ట్ర మన జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. అతి కష్టం మీద చాలా కష్టపడి ఒక సైట్కి ఎన్ని రకాల ఎత్తులు వేసామంటే, ఓ పక్క కలెక్టర్ గారిని, ఓ పక్క ఎమ్మెల్యే గారిని, ఓ పక్క ఎంపీ గారిని ఒక పదిహేను నుండి ఇరవై రోజులు మేము కష్టపడి ఎంటబడితే సైట్ సంపాదించాం గత ప్రభుత్వంలో. దాన్ని తొమ్మిది నెలలే తొమ్మిది నెలలు పది నెలల్లో ఒక రూపు రంగు తీసుకొచ్చి దాన్ని ఒక దశకు తెచ్చారు. ఇంకా పైన వేయాలి, కానీ కింద రెడీ చేసుకొని ఏదో చేయాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు. కానీ అక్కడ అనేక పెద్ద సంఘమే, ముప్పై ముప్పై మండలాలు ఉన్న సంఘమే, నిర్మాణ పటిష్టం ఉన్న సంఘమే, వాళ్ళు ప్రతి దానిలో జిల్లా అధికారులు కలిసే దగ్గర కానీ ఒక టీముగా ఉన్నారు. మీరు కూడా ఆ టీముగా బాగా ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లా కూడా అలాగనే పనిచేస్తుంది. ఉమ్మడి జిల్లాలో మూడు జిల్లాలు బాగా పనిచేస్తున్నాయి. ఉమ్మడి జిల్లాకు మనందరం కలిసి కట్టించాం. ఇప్పుడు పల్నాడు కట్టుకుంటున్నారు, నెక్స్ట్ మనమే కట్టుకోవాల్సింది. మీరు ఎమ్మెల్యే గారు ఎక్కడ ఇస్తామని చెప్పారు. మీ అందరూ కూడా నాకు చాలా మంది చెప్పారు, ఇంకేముందన్నా అయిపోతుంది అన్నారు. మూడు నెలలు ఆరు ఏడు నెలలు అయింది. ఇంకో రెండు నెలలు పోతే ఆయన బలపడతాడు. ఇంత ముందు చూద్దాం అన్నాడు, చేద్దాం అంటాడు. చేద్దాం అన్నాడు, రేపు చూద్దాం చేద్దాం పోయి తర్వాత సంవత్సరం దాటితే ఇప్పుడు ఎక్కడబ్బా అంటాడు. రాయి నేను చూద్దాం, ఎన్నికలు అప్పుడు చూద్దాంలే అంటాడు. అట్లా కాకుండా ప్రభుత్వ స్థలాలు ఎక్కడన్నా ఉంటే దానికోసం, లేదనుకోండి భవనం నిధి పెట్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన దగ్గర శక్తి ఉంటే ఒక భూమిని కొనడం, శక్తి లేకపోతే ఏదో దగ్గరలో ఉన్న ఒక అపార్ట్మెంట్ని అయినా కొని కార్యాలయము అందరికి అందుబాటులో ఉండి ఈ రెండు కార్యాలయం ఉందో అది సొంత భవనంగా ఉండేటట్టు మరి దానికి ప్రధానంగా ఉదయ్ భాస్కర్ గారే, ఉదయ్ శంకర్, అక్కడ ఉన్న మరి నాగరాజు, ఎందుకంటే వీళ్ళు ఎవరున్నా ఏ బాధ్యతలో ఉన్నా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనిచేసేది కాబట్టి మరి అందరు సహకారం తీసుకుందాం, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్దాం, నిర్మాణంగా బలపడి ఆ విధంగా వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. ఇక మనకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి. మనం క్యాండిడేట్ని పెడదామా లేదా ఎవరికైనా మద్దతు ఇద్దామా? మాది నాలుగు లక్షల మంది ఓటర్స్ అయ్యారు ఉమ్మడి జిల్లాలో. ఇప్పుడు ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు అయ్యారు. ఒకరు టీడీపీ ఆలపాటి రాజు, ఇంకొక ఆయన నిత్యం మనందరి ముందు ఎప్పుడు ఎమ్మెల్సీ కావాలని కోరుకునే ఆయన కెఎస్ లక్ష్మణరావు. పోయినసారి అదృష్టం బాగుండి టీడీపీ పార్టీ పెట్టకపోవడం వల్ల ఆయన వచ్చాడు. ఇప్పుడు మళ్ళా టీడీపీ పార్టీ అధికారంలో ఉంది, వైసీపీ పార్టీ పెట్టట్లేదు. మరి మనం ఏం చేద్దాం? వాళ్ళిద్దరు సపోర్ట్ చేద్దామా, మనం ఎవరినైనా పెడదామా, ఇద్దరు ఎవరికన్నా ఇస్తే బాగుంటుంది అనేది కూడా రాష్ట్రంలో ఆలోచిస్తుంది. దీనిలో మనం ఎస్టీయు పాత్ర ఎంత అంటే రెండు జిల్లాలు కలుపుకున్న ముప్పై వేల మంది, నాలుగు లక్షల్లో మనం ఒక చిన్న నీటి బొట్లు అంటే వాళ్ళమే కాబట్టి మన పాత్ర కూడా కొంత ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకొని మరి మీ అందరి అభిప్రాయాలు రాష్ట్ర సంఘం అడిగింది, మీ అందరి అభిప్రాయాలు తెలియజేసి దాన్ని ఏం చేయాలి, ఎవరికి ఓటేయాలి అనే కార్యక్రమంలో మనం కూడా ముందుకెళ్ళి ఏది మంచిదైతే ఉన్న వాళ్ళకి మద్దతు ఆలపాటి రాజాకి ఇవ్వటమా, మరి లేకపోతే లక్ష్మణ్ రాజు లక్ష్మణరావుకి ఇవ్వటమా, ఎవరు ఎవరు కాదంటారు. నిత్య సత్యం. మన గతంలో కూడా మనం చీటింగ్ చేస్తున్నాడు, మనకి మద్దతు ఇస్తానని కూడా తెలియజేయలేదు. కాబట్టి ఆ విధంగా మనం తప్పనిసరిగా ఆ ప్రధానమైన దానిలో నిర్మాణంలో ప్రధానమైన అంశం కాబట్టి మనం ఎమ్మెల్సీ ఎన్నికల్లో రేపు ఒక బాధ్యత తీసుకొని ముందుకెళ్ళాలి. అట్లానే రాష్ట్ర సంఘానికి మన ప్రతిపాదనలు పెట్టి రాష్ట్ర సంఘం ఇచ్చిన ఉద్యమాన్ని విజయవంతం చేయడంలో ప్రధాన భూమిక పోషించాలి. అలానే మీరు ఏ సమస్య ఉన్నా, నిర్మాణ సమస్య ఉన్నా, అట్లానే అధికారుల సమస్య ఉన్నా మీ అందరూ తెలియజేస్తే నేను పనిచేసేది చెప్పురోలే. మీ దగ్గర రావడానికి నేను ఇప్పటి వరకు పల్నాడు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పల్నాడులో ఈ రెండు సంవత్సరాల పాటు ప్రధానమైన బాధ్యత తీసుకొని పనిచేసాము. నేను కోటేశ్వరం మేమంతా ఆ టీం వర్క్తో ఆ మా ఆ జిల్లాలో ప్రధాన భూమికలో ముందుకెళ్ళిపోయాం. ఇక్కడ కూడా మీరు కూడా ప్రధాన భూమికి చేసి ముందుకెళ్ళడానికి మా వంతుగా మరి మేము అందరం రాష్ట్ర సంఘం నుండి, జిల్లా నుండి, ప్రతి అట్లాగే పార్టీ నుండి కూడా, సిపిఐ పార్టీ నుండి కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి ఆ దశలో మీరు ముందుకెళ్ళటానికి మా వంతు కర్తవ్యంగా పట్టుదలతో ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ త్వరలో ఉద్యమ శిక్షణ తరగతులు కూడా పెట్టి ఆ మన కార్యకర్తలు యాభై మంది వచ్చినా నలభై మంది వచ్చినా ఓ కనీసం రెండు రోజులు కాదు ఒక్కరోజే నిర్వహించి మన మంచి కార్యకర్తలు తయారు చేసుకునేందుకు ముందుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని పనులున్నా కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అమూల్యమైన చాలా విషయాలు చెప్పారు. వాటన్నింటిని కూడా తప్పకుండా అమలు చేస్తామని తెలియజేసుకుంటూ జిల్లా శాఖ పక్షాన మరొకసారి మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మండల బాధ్యులతో మాట్లాడిద్దాం అనుకున్నాం. ఇప్పటికే.